Andhra Pradesh తీర ప్రాంతాలను, పలు జిల్లాలను తుఫాన్ Montha ప్రమాదం వెంటాడుతోంది. రానున్న కొన్ని గంటల పాటు కొనసాగే ఈ ముప్పు నుంచి బయటపడటానికి ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ మేరకు గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ A P deputy C M Pawan Kalyan నేతృత్వంలోని అధికారుల బృందం తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ ముప్పును ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలి. ఇరవై నాలుగు గంటల పాటు పర్యవేక్షణ తప్పనిసరి అని పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. ఈ తుఫాన్కు Montha అని థాయిలాండ్ వాతావరణ నిపుణులు నామకరణం చేశారు. Montha అంటే సువాసన వెదజల్లే పుష్పం లేదా అందమైన పువ్వు అని అర్థం. ఈ తుఫాన్ ముప్పు గురించిన వివరాల్లోకి వెళితే, కాకినాడ ప్రాంతంలో Montha తుఫాన్ తీరం దాటనున్న నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. జిల్లా పరిధిలోని పన్నెండు మండలాల పరిధిలో తుఫాన్ ప్రభావం ఉండనుంది. కాబట్టి అధికారులు, ఉద్యోగులందరూ అప్రమత్తంగా ఉండి ప్రజలకు అవసరమైన సహాయ చర్యలు చేపట్టాలి. వృద్ధులు, గర్భిణులు, బాలింతలను గుర్తించి వారిని సురక్షిత ప్రాంతాలకు, పునరావాస ప్రాంతాలకు తరలించాలి అని పవన్ కళ్యాణ్ తన ఆదేశాల్లో పేర్కొన్నారు. Montha తుఫాన్ ముప్పు ఉన్న ప్రాంతాల్లో అంబులెన్సులు, అత్యవసర సర్వీసులు అందుబాటులోకి తీసుకురావాలి. హాస్పిటల్లో బెడ్ల సంఖ్య పెంచుకోవాలి. ముప్పు ఉన్న మండలాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలి. హెల్ప్ లైన్లను ఏర్పాటు చేయాలి అని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణతో కలిసి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ కృష్ణతేజ, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, జిల్లా ఎస్పీ బిందు మాధవ్, ఇతర అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా శాఖల వారీగా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలోని పన్నెండు మండలాల్లోని అతి భారీ వర్షాలు కురిసే ప్రాంతాల్లో ముందస్తు రక్షణ చర్యలు తీసుకోవాలి. తీర ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. ఇప్పటికే గుర్తించిన రెండు వందల అరవై పునరావాస కేంద్రాలను గుర్తించి వాటిలో ఆహారం, త్రాగునీరు, పాలు, అత్యవసర మందులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. పిఠాపురం నియోజకవర్గంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులను గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలి అని పవన్ కళ్యాణ్ ఆదేశించగా ఇప్పటికే నూట నలభై రెండు మంది గర్భిణులను గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించినట్టు జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రజా రవాణా వ్యవస్థ, కమ్యూనికేషన్ల వ్యవస్థ సేవలకు అంతరాయం కలిగే అవకాశం ఉంది కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో యంత్రాంగం శాటిలైట్ ఫోన్ల ద్వారా అధికారులకు సమాచారాన్ని చేరవేయాలి. తహసీల్దార్లు, వీఆర్ఓలు అందుబాటులో ఉండాలి. పోలీసులు ముంపు ప్రాంతాల్లో భద్రతా చర్యల పర్యవేక్షణ పెంచాలి. మత్స్యకారులు వేటకు వెళ్లకుండా కట్టడి చేయాలి. మత్స్యకారుల బోట్లు దెబ్బతినకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలి. కూరగాయలు, నిత్యావసర సరుకుల సరఫరాకు అడ్డంకులు లేకుండా మార్కెటింగ్ శాఖ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలి అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఇక Montha తుఫాన్ ప్రభావం ఉన్న ప్రాంతాలకు సహాయక చర్యలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేసింది. అందులో కాకినాడ జిల్లాకు కోటి రూపాయలు కేటాయించారు. ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రాల్లో సౌకర్యాల కల్పన, ప్రజలకు నిత్యావసర సరుకుల పంపిణీ, ఇల్లు కూలడం, దెబ్బతినడం వంటి సంఘటనలు జరిగితే తక్షణ సహాయం చేయడం వంటి చర్యలు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారని అధికారులు తెలిపారు.